విభూది నిలువునామాలు మూడు గీతలు ఎందుకు? వ్యాసమహర్షి భారత భాగవతాలు ప్రజాదరణ సంతరించుకోవడానికి ముందు హైందవ ధర్మంలో స్త్రీలు కుంకుమ, ఎరుపు కుంకుమ, పురుషులు గంధం అలంకరించుకునేవారు. ఇది 11వ శతాబ్దానికి ముందు మాట. భారత భాగవతాలు ప్రాచుర్యంలోకి వచ్చిన తర్వాత విష్ణువే సర్వాంతర్యామి అనే తత్వం మొదలైంది. ఇది శైవులకు నచ్చలేదు. శివుడే గొప్పవాడని శైవులు, విష్ణువే గొప్పవాడని వైష్ణవులు పోట్లాడుకోవడం ప్రారంభమైంది. సరిగ్గా అప్పుడే నిలువు అడ్డగీతలు ప్రారంభమయ్యాయి. మూడు గీతలే ఎందుకు అంటే మూడు సంఖ్య ధార్మికమైనదిగా భారతీయ తాత్వికులు నమ్ముతారు. శైవులు వైష్ణవులు విభూది నామాలు ధారణ అంతరార్థం ఒక్కటే, అపమృత్యు దోషాలను తొలగిపోతాయని. విభూది నామాలు మూడు గీతలకు అర్థం చూద్దాం. పరమాత్మయే సత్యమని ఒక గీత advaitha siddantham. పరమాత్మ జీవాత్మ సత్యమని ఒక గీత ద్వైత సిద్ధాంతం. పరమాత్మ జీవాత్మ సృష్టితత్వమని ఒక గీత విశిష్టాద్వైతం. ఈ మూడింటిని అంగీకరించడమే మూడు గీతలకు అర్థం. ఇది విభూతి నామాలకు అర్థం పరమార్థాలు. నామాలు వేరైనా శివ విష్ణువు మధ్య అభేదం అని పెద్దల మాట. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే. శివస్య హృదయం విష్ణు విష్ణోస్య హృదయం శివ. శివుడు ఆయనే, విష్ణువు ఆయనే. శివుని హృదయంలో విష్ణువు, విష్ణు హృదయంలో శివుడు నిత్యం కొలువై ఉంటారు.
ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.